Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనేందుకు చూస్తున్నారా? అయితే ఇదే సరైన ఛాన్స్. భారత మార్కెట్లోకి టయోటా నుంచి ఇన్నోవా క్రిస్టా 2024 మోడల్ కారు వచ్చింది. Toyota Kirloskar motor Toyota Innova Crysta 2024ని 19.13 లక్షల ప్రారంభ ధరకు లాంచ్ చేసింది. ఈ పాపులర్ ఎంపీవీ బుకింగ్లు 50,000 టోకెన్ ధరకు ప్రారంభమయ్యాయి. డీజిల్ పవర్ ట్రైన్తో మాత్రమే ఈ కారు లభించనుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Toyota Innova Crysta 2024 Kia Carens, Maruti Suzuki XL6 పోటీగా ఉంటుంది. కొత్త క్రిస్టా 2.4 లీటర్ డీజిల్ ఇంజిన్ ఉపయోగిస్తోంది. 5 స్పీడ్ ఎంటీతో వచ్చింది. కొన్ని డ్రైవ్ మోడ్లు ఉన్నాయి. Eco, power, gasoline engine option లేదా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదనే చెప్పాలి. ఎంపీవీ ఇంతకు ముందు 5 స్పీడ్ ఎంటీ, 6 స్పీడ్ ఏటీ ఆప్షన్లతో 2.7 litre petrol engine, 5 speed MT, 6 స్పీడ్తో 2.4 litre diesel engine కలిగి ఉంది. ఏటీ ఆప్షన్లలో టయోటా ఇన్నోవా క్రిస్టా 2024 car G, GX, VX, ZX అనే నాలుగు వేరియంట్లలో వచ్చింది. Top spec ZX variant 7 seater లేఅవుట్ను మాత్రమే కలిగి ఉంది. జీ, జిఎక్స్, విఎక్స్ వేరియంట్లు 7 సీటర్, 8 సీటర్ కాన్ఫిగరేషన్ను కలిగి ఉన్నాయి. కొత్త క్రిస్టా రీడిజైన్ చేసిన ఫ్రంట్తో వస్తోంది. గ్రిల్ పనిచేస్తోంది. బంపర్ కూడా ఉంది. ఇప్పుడు కొత్త ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎంపీవీ ఐదు కలర్ ఆప్షన్లో లభిస్తోంది. White pearl, crystal shine, super white, silver, altitude black, avant garde bronze ఉన్నాయి. ఫీచర్ల విషయానికి వస్తే Toyota Innova Crysta 2024 Android Auto, Apple CarPlay సపోర్ట్తో కూడిన 8 అంగుళాల smart play cast touch screen infotainment, TFT multi information display, digital డిస్ప్లేతో కూడిన వెనుక auto AC, smart entry system, ambient lighting, 8 way power adjust driver seat, one touch tumble second row సీట్లు, seat back table, leather seat colour options, black, camel tan ఇటువంటివన్నీ ఉన్నాయి. కొత్త క్రిస్టాలో ఏడు ఎయిర్ బ్యాగ్లు, ముందు వెనుక పార్కింగ్ సెన్సార్లు, vehicle stability control, hill start assist control, anti lock braking system, electronic brake force distribution, brake assist, 3 point seat belt వంటి సెక్యూరిటీ ఫీచర్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.